నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు మీరు జనరల్గా ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ మన లైఫ్ మీద చాలా ప్రభావం చూపిస్తుంది అని చెప్తూ ఉంటారు ఎప్పుడూను.
ఎస్ ఎస్ ఎస్
సో అది మన డేట్ ఆఫ్ బర్తే మన మీద ప్రభావం చూపిస్తుందా, లేక మన పిల్లల డేట్ ఆఫ్ బర్త్ బట్టి కూడా మన లైఫ్ని ఏమైనా మార్చుకోవచ్చా? అంటే ఏంటంటే పిల్లల డేట్ ఆఫ్ బర్త్ బట్టి పేరెంట్స్కి లైఫ్ కూడా ఏమైనా చేంజ్ అవ్వచ్చా, ఏమైనా ప్రభావం చూపిస్తుందా అన్న విషయాలు ఒకసారి క్లియర్గా చెప్పండి సార్.
చెప్తారు, వస్తాయి. ఒకటి సింపుల్గా ఇక్కడ పిల్లల డేట్ ఆఫ్ బర్త్ వస్తుంది ఒకటిది
ఓకే.
ఫస్ట్. తర్వాత మ్యారేజ్ డేట్, మన ఫ్యామిలీ డేట్ ఆఫ్ బర్త్ ఇది కూడా పనిచేస్తుంటుంది.
okay okay.
మన డేట్ ఆఫ్ బర్త్ కూడా పనిచేస్తుంది.
ఓకే, మూడు.
సెల్ఫ్ డేట్ ఆఫ్ బర్త్ ఇది కూడా పనిచేస్తుంది.
ఆహా, ఓకే.
ఈ మూడు కూడా పనిచేస్తుంటాయి.
Okay sir.
దీని గురించి, మూడింటి గురించి క్లియర్గా చెప్తాను. మన లైఫ్లో 100% ప్రతి ఒక్కరికి ఇదే. ఇది ప్రాక్టికల్గా నాకు తెలిసి కొని నేను చెప్తున్నాను.
ఓకే.
అందరి లైఫ్లో జరుగుతుంది, ఒకసారి చెక్ చేసుకోవచ్చు కూడా. ఇది మీ లైఫ్లో ఇలాగే జరుగుతుంటుంది, ఖచ్చితంగా జరుగుతుంటుంది. నా లైఫ్లో అయితే జరిగింది. చాలామంది నేను చూసిన 20K+ కస్టమర్ల
ఓకే. ఇట్లా.
వాళ్ళ దాంట్లో కూడా జరిగినాయి.
ఓకే. అది జనరల్గా అంటూ ఉంటారు కదా, ఎవరికైనా పిల్లలు పుడితే ఒకళ్ళు పుట్టంగానే బాగా చేంజ్ అయిపోయింది వాళ్ళ లైఫ్, కలిసి వచ్చింది అంటారు.
20 కలిసి వస్తుంది. ఎట్లా కలిసి వస్తుంది అంటే ఇది బాగాలేకున్నా అట్లా వస్తుంది. దీని పరంగా క్లియర్గా చెప్తాను.
షూర్.
దీనికన్నా ముందుగా మన లైఫ్లో న్యూమరాలజీ పరంగా బాగా సక్సెస్ ఇచ్చేటివి మన మొబైల్ నంబర్, పిల్లల డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, ఏదైనా సరే ఇది ఎట్లా ఉండనియండి, మొబైల్ నంబరు మన లైఫ్లో 50% మన లైఫ్లో అది చేస్తుంటుంది.
ఓకే.
అది బాగాలేకపోతే బాగు చేయదు, బాగుంటే బాగుంటుంది.
బాగుంటుంది.
మొబైల్ నంబర్ ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి మారాలి. మ్యారేజ్ డేట్ ఇప్పుడు చెప్తాను, మ్యారేజ్ డేట్ గురించి. అలాగే వెహికల్ నంబర్ మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. యాక్సిడెంట్స్ బాగా విపరీతంగా అవుతున్నాయి. అదీగాక 9లోనే ఎందుకు అవుతున్నాయి అంటే 2025 అయితే 9, ఇప్పుడే ఎందుకు అవుతున్నాయి అంటే ఇది రక్తసిక్తమైన సంవత్సరం. ఇది అంటే ఇలాగ జరుగుతుంది.
ఓకే.
ఈ 2 months కనీసం జాగ్రత్తగా ఉండండి. సరే, ఎప్పుడైనా ఆ నంబర్స్ కావచ్చు, కానీ ఈ 3 4 7 8 నంబర్స్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీది ఏదైనా సరే ఈ 3 నంబరు యాక్సిడెంట్లని అంటే స్పీడ్గా వెళ్ళి యాక్సిడెంట్లు ఎలా చేస్తుంది, 4 అట్రాక్ట్ చేస్తుంది, నంబరు యాక్సిడెంట్ని అట్రాక్ట్ చేస్తుంది వెహికల్లో ఉంటే. ఫోన్ నంబర్లు ఉంటే వేరు. 7 నంబర్ కూడా ఫోర్స్గా ముందుకు తీసుకెళ్తుంది. మొన్న జరిగిన 4-5 ఇన్సిడెంట్లలో మన ఏపీ తెలంగాణలో బస్ యాక్సిడెంట్స్ కావచ్చు, బస్ ఫైరింగ్ యాక్సిడెంట్లు కావచ్చు, ఈ నంబర్స్ ఉన్నాయి, జాగ్రత్తగా చూడండి.
ఓకే.
8 కూడా ఏంటంటే మనల్ని ఇంజూర్ అయ్యేలాగా చేస్తుంది, ఇబ్బంది పడేలా చేస్తుంది, అప్పుల పాలు చేస్తుంది, ఇదంతా చేస్తుంది ఈ నంబరు. ఈ 3 4 7 8 నంబర్సు మీరు 4 డిజిట్స్లో ఉండకుండా చూసుకోండి దయచేసి.
ఓకే.
ఇది న్యూమరాలజీ పరంగా ఇలాంటి కరెక్షను. ఇప్పుడు మనము పిల్లల గురించి పిల్లల ద్వారా మనకు బాగా కలిసి వస్తుందని అనుకుంటున్నాం కదా ఈ సబ్జెక్ట్ ఇది. అయితే ఫస్ట్ మన లైఫ్లో అంటే ఒక వ్యక్తి నుంచి, అంటే తల్లిదండ్రులు పక్కన పెడితే ఇక్కడ మన లైఫ్ గురించి ఒకటి స్టార్ట్ ఒక వ్యక్తి గురించి, ఒక ఎక్స్ అనే వ్యక్తి ఉన్నాడు. ఈ వ్యక్తి డేట్ ఆఫ్ బర్త్ ఒక ఇక్కడ 24 28 అనుకుందాం. ఈ 28 వ్యక్తి ఏంటి, ఇక్కడ ఇతనికి 1 డేట్ ఆఫ్ బర్త్ తీసుకుందాం. 28 అంటే 1 కదా.
అవును.
ఈ వ్యక్తి ఇక్కడ ఎక్స్ వ్యక్తి, ఇతని లైఫ్ స్టార్ట్ అయింది. సరే, వాళ్ళ తల్లిదండ్రుల సరిగా ఉన్నారా లేదా అక్కడ కాకుండా ఇతని తల్లిదండ్రుల ఫ్యామిలీ డేట్ ఆఫ్ బర్త్ నుంచి ఇతనికి కూడా వస్తుంది కాబట్టి ఇతను ఫస్ట్ నుంచి కూడా ఒక ఎక్స్ వ్యక్తి ఫస్ట్ నుంచి కూడా కష్టపడి తల్లిదండ్రులతో లేకుండా, ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే ఫ్యామిలీతో కలిసే ఉంటారు. ఇతను చిన్నప్పుడు ఒక 10th class 5th class వరకు ఉంటున్నాడు. కొంతమంది హాస్టల్స్కి తీసుకెళ్తున్నారు పిల్లల్ని, హాస్టల్స్లో వదులుతున్నారు.
ఓకే.
వీళ్ళ ఎనర్జీ దాదాపు తక్కువ పనిచేస్తుంటుంది వీళ్ళ పైన. ఫ్యామిలీ మీద నుంచి ఈ ఎక్స్ అనే 28 వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్ పిల్లలు బయట చదువుతున్నారు హాస్టల్లో, 5th class నుంచో 3rd class నుంచో లేకుంటే మొత్తము ఈ ఫ్యామిలీ డేట్ ఆఫ్ బర్త్ ఇతనికి దాదాపు తక్కువ ఉంటుంది, తక్కువ పనిచేస్తుంది.
ఆహా! ఓకే. ఆ! ఆ! ఓకే. ఆ! తక్కువ పనిచేస్తుంది. ఓకే. అంటే వాళ్ళ పర్సనల్ మటుకే వాళ్ళకి ఇన్‌ఫ్లూయెన్స్ అవుతుంది.
ఉదాహరణకు
అంతే కదా!
అవుతుంది.
ఓకే.
ఉదాహరణకు ఎలాన్ మస్క్ తీసుకుందాం, దాదాపు అలాంటిదే ఉంటుంది.
హ్మ్.
ఆయన 28 డేట్ ఆఫ్ బర్త్ తీసుకుందాం.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఇతను ఫ్యామిలీతో ఎక్కువ కలిసి లేడు.
ఓకే.
ఆయన యొక్క క్రియేటివిటీ మైండ్తో ఈ 28 నంబర్ అనేది 1 పవర్ ఒక ఎంపైర్గా సృష్టించాడు, ఎంపరర్ అయిపోయాడు, చాలా పవర్ఫుల్గా ఉంది అతనిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఫ్యామిలీ పర్లేదు. సరే, ఆయన కాకుండా ఒక ఎక్స్ వ్యక్తి ఇక్కడ.
హా!
అయితే ఈ 28 మీద ఇతను కష్టపడి ఎదిగి తల్లిదండ్రులు లేడు, ఉన్నాడు.
హ్మ్.
ఇతని ఫ్యామిలీతో ఇతను చేసే పని ఏంటంటే, నెక్స్ట్ ఈ డేట్ ఆఫ్ బర్త్ ఉంది కదా, ఇది మ్యారేజ్ అయ్యే
హ్మ్. హ్మ్.
వరకు 100% ఇతని లైఫ్లో పనిచేస్తుంటుంది. అది ఏదైనా ఉండని, 28 ఉండనియండి, 1 నుంచి 30 వరకు ఏ డేట్ ఆఫ్ బర్త్ ఉండనియండి, అతని మ్యారేజ్ అయ్యే వరకు 700% ఈ డేట్ ఆఫ్ బర్త్ మీదనే ఇతని జీవనం సాగుతుంది, ఇతను పనిచేస్తూ ఉంటాడు.
ఓకే. హ్మ్. హ్మ్. ఏదైనా. హ్మ్.
ఈ డేట్ ఆఫ్ బర్త్కు సంబంధించినట్లు ఒక పేరు పెట్టుకోవాలి.
హ్మ్. ఎన్టీ రామారావు గారిది కూడా 28 కదా సార్? మే 28.
28 మే 28 అట్లా.
హ్మ్.
ఆయన కూడా ఎక్కువ శాతం బయట చదువుకున్నారు, చెన్నైకి వెళ్ళి అదంతా కూడా స్టోరీ, సినిమా స్టోరీ ఉంది కదా.
అవును. ఆ! అవును. హ్మ్.
అయితే ఇది ఈ పేరుకు, ఈ డేట్ ఆఫ్ బర్త్కు తగ్గట్టు ఒక పేరు పెట్టుకుంటాడు.
హ్మ్. హ్మ్.
మంచి పేరు కావచ్చు, మంచి పేరు అయితే సాఫీగా వెళ్తుంది. రామారావు గారిది మంచి పేరు కాబట్టి ఎన్టీ రామారావు, రామారావు అని 6 లెటర్ పవరు 1కి 6కి 2 నెంబర్కి పవర్ బాగా సరిపోయింది కాబట్టి బాగా ఎదుగుదల చేసింది.
హ్మ్. ఓకే.
అలాగే 28 ఎలాన్ మస్క్ ఆయన కూడా ఈ లెటర్ 1కి పవర్ఫుల్ కాబట్టి ఈ లెటర్ బాగా పనిచేసింది.
హుహు. హ్మ్. ఓహ్! హ్మ్.
ఇట్లా మళ్ళీ 10th October మనకు రాజమౌళి గారు ఉన్నారు, ఆయనకు కూడా R letter 1 బాగా పనిచేసింది. అట్లా ఉంటాయి, అవన్నీ ఉంటాయి.
ఓకే.
ఇట్లా ఈ 28కి తగ్గట్టు ఈ పేరు ఇతను పెట్టుకుంటే బాగా సాఫీగా కష్టపడే దాంట్లో బాగా జరుగుతుంది ఇక్కడ వరకు.
ఓకే.
అదే ఇతని మ్యారేజ్ డేటు ఒక 7లోనో 8లోనో స్ట్రగుల్స్ బాగా చేసుకుంటూ వెళ్ళిపోతుంది.
ఓకే.
ఈ marriage date power family date of birth అని చెప్పొచ్చు. మ్యారేజ్ డేట్ని ఇతను ఎంత కష్టపడినా కూడా అక్కడి నుంచి ఈ 100% ఇతని డేట్ ఆఫ్ బర్త్ 100% పనిచేస్తుంది కదా, ఈ పేరు కూడా పనిచేస్తుంది కదా 100%.
ఆహా!
ఇక్కడికి వచ్చేసరికి ఈ డేట్ ఆఫ్ బర్త్ పవరు 25% లేక పడిపోతుంది, ఈ పేరు పవరు 5%లోకి వచ్చేస్తుంది.
ఓకే.
మొత్తం టోటల్గా
ఆహా! ఓకే.
పేరు ప్లస్ ఇతని date of birth 25 + 5, పేరేమో 5%కి వస్తుంది.
Date of birth. Okay. హా!
ఇక్కడ టోటల్గా రూలింగ్ తీసుకునేది ఫ్యామిలీ డేట్ ఆఫ్ బర్త్ అంటే మ్యారేజ్ డేటు.
ఆహా!
మ్యారేజ్ డేటు 70 నుంచి 75% రూలింగ్ చేస్తుంది మన లైఫ్లో ఎవరికైనా సరే.
అది అమ్మాయిలకైనా? అబ్బాయిలకైనా?
ఇప్పుడు అక్కడ ఇద్దరు ఉంటారు కదా, భార్యాభర్తలు ఇద్దరు ఉంటారు కాబట్టి ఇతని ఫ్యామిలీ క్రియేట్ అయింది ఇక్కడ.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఫ్యామిలీ డేట్ ఆఫ్ బర్త్ 70% అతని లైఫ్లో చూపిస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇక్కడ పిల్లల డేట్ ఆఫ్ బర్త్ అని చెప్పినాం.
హ్మ్.
ఇక్కడ ఇతని మ్యారేజ్ డేట్ బాగాలేదు, పిల్లలు పుడతారు.
హ్మ్. హ్మ్.
పిల్లలు ఒకవేళ ఇతనికి సంబంధించిన పిల్లలు ఒక 5లో కావచ్చు, 6లో కావచ్చు, 9లో కావచ్చు, 2లో కావచ్చు, 1లో కావచ్చు,
హ్మ్. హ్మ్.
ఈ డేట్ ఆఫ్ బర్త్కు తగ్గట్టు పుడితే ఇతనికి లైఫ్లో మళ్ళీ సక్సెస్ స్టార్ట్ అవుతుంది. ఈ మ్యారేజ్ డేటు ఒకవేళ అటు ఇటు ఉన్నా సరే ఈ పిల్లల డేట్ ఆఫ్ బర్త్ వలన ఒక 25% ఇక్కడ ప్లస్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ
ఓకే. ఆహా!
కరెక్ట్గా న్యూమరాలజీలో నేను ఇన్ని రోజులు చూసిన సక్సెస్లో వీళ్ళందరూ తీసుకొని మా గురువుల ద్వారా తెలుసు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇంకా ఈ పర్సనల్ లైఫ్లో చెక్ చేస్తూ ఉంటే ఇవన్నీ ఇలా వస్తున్నాయి.
హ్మ్. ఆహా!
ఇక్కడ ఎంత ఉంది? 30% కదా.
అవును.
25% ఇతని డేట్ ఆఫ్ బర్త్ ప్లస్ ఉంది, ఇతని పేరు ప్లస్ 5% ఉంది, పిల్లలది 25%, మొత్తం 55 అయింది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ 45% మాత్రమే నెగిటివ్ ఉంది. ఈ 55 ప్లస్లో అతను ఉన్నందుకు అప్పుడు బిజినెస్లు కానీ ఇతనికి కానీ కలిసి వస్తుంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అట్లా మళ్ళీ తర్వాత మొబైల్ నెంబర్ మంచిది తీసుకోవచ్చు.
ఇవన్నీ.
అట్లా కొద్ది కొద్దిగా ఈ పిల్లల డేట్ ఆఫ్ బర్త్ బట్టి కూడా
సార్, ఇప్పుడు ఎవరైనా మీ దగ్గరికి ఇప్పుడు నేమ్ కరెక్షన్ కోసం వచ్చారనుకోండి.
ఎస్
అప్పుడు నేమ్ కరెక్షన్ ఒక్కటి చేస్తే సరిపోదు కదా! మీరన్నట్లు అన్నీ చూడాలి కదా!
ఇవన్నీ అందుకే అన్నీ చూడాలి. నేను అన్నీ చూస్తాను, ఫస్ట్ అన్నీ చూస్తాను.
మీరు చూస్తారా సార్? ఓకే.
ఏం చూస్తానంటే ఫస్ట్ అతని మొబైల్ నెంబర్ తీసుకుంటాం,
ఆహా! హ్మ్. ఓకే. అన్నీ చెక్ చేసి అన్నీ కరెక్షన్ చేస్తారు.
అన్నీ కంపల్సరీ చెక్ చేస్తాను.
ఓకే.
అన్నీ మొబైల్ నెంబర్ తీసుకుంటాను, డేట్ ఆఫ్ బర్త్ తీసుకుంటాను, అతని ఫుల్ నేమ్ తీసుకుంటాం.
ఆహా! హ్మ్. ఆహా!
అతను ఏం బిజినెస్ చేస్తున్నాడు, ఆ బిజినెస్ పేరేంటి, జాబ్ చేస్తున్నాడా, బిజినెస్ చేస్తున్నాడా, ఏంటి అసలు అతను చేసేది. తర్వాత అతని ఫోటో తీసుకుంటాను, సెల్ఫీ అప్పటికప్పుడే తీసిన ఒక సెల్ఫీ ఫోటో పంపాలి.
ఫోటో దేనికి సార్?
ఆరా పవర్ చెక్ చేయడానికి. వాళ్ళు ఎక్కడున్నా సరే ఆరా మనకు ఫోన్లో వచ్చేస్తుంది, మనం మిషన్ త్రూ చెక్ చేస్తాం, ఫోటోతో చేస్తాం.
ఓకే. ఫోటోతోనే చూడొచ్చా? ఓకే.
ఈ ఆరా పవర్ కోసం వాళ్ళ ఫోటో తీసుకుంటాం. వాళ్ళ ఇంట్లో ఆరా ఉందా లేదా, వాళ్ళ ఇంట్లో వాస్తు సరిగా లేదా, వాళ్ళ ఇంట్లో నెగిటివ్ ఆరా ఉందా. వాస్తు సరిగా లేకపోయినా సరే ఆరా నెగిటివ్ ఉంటే వాళ్ళకి మంచి ఫలితాలు రావు. వాళ్ళ ఇంటి ఫొటోస్ కూడా తీసుకుంటాం.
ఓకే. ఆహా!
వాళ్ళ ఆఫీస్లో ఉంటుంది, ఆఫీస్ ఫొటోస్ కూడా తీసుకుంటాం.
ఆ! ఓకే.
ఆఫీస్ కరెక్ట్గా రన్నింగ్ అవుతుందా లేదా. ఒకవేళ హోటల్ ఉందనుకోండి, హోటల్లో ఫొటోస్ తీసుకుంటాం. హోటల్లో నెగిటివ్స్ తొందరగా వస్తాయి,
ఓకే.
ఎక్కువ మంది వస్తుంటారు. ఇక్కడ నాన్ వెజ్ కానీ ఇవన్నీ కూడా పెడుతుంటారు. నాన్ వెజ్కి సంబంధించి ఏమొస్తాయి, దానికి సంబంధించిన కోడి ఆత్మలు, మేకల ఆత్మలు అవన్నీ వచ్చేస్తాయి. దాంతోపాటు వచ్చినప్పుడు ఇక్కడ స్టోరేజ్ అయిపోతాయి.
ఆహా! ఓకే.
స్టోరేజ్ అయిపోయినప్పుడు హోటల్ బిజినెస్ సరిగా నడవలేదంటే ఈ సోల్స్ ప్రభావం.
ఆహా! ఓకే.
దీనికి కూడా మనము ఎంట్రన్స్లో బూస్టర్స్ ఉంటాయి, అవి పెడతాము.
ఓహ్! ఆ!
తర్వాత కుబేర రాడ్స్ పెడతాము.
ఓకే.
ఇదంతా కూడా వీళ్ళకు చేయడం జరుగుతుంది. తర్వాత బ్యాంక్ అకౌంట్ నంబరు, తర్వాత ఫోన్లో తీసుకోము నేను మాట్లాడేటప్పుడు బ్యాంక్ అకౌంట్ డిజిట్స్ ఎన్ని ఉన్నాయి, లాస్ట్ డిజిట్స్ ఏమున్నాయి, దానివల్ల మీకు కరెక్ట్గా మనీ మిగులుతుందా లేదా అని తీసుకుంటాం.
హ్మ్. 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 హ్మ్.
పూర్తిగా ఏం తీసుకోను, అకౌంట్ నంబరు ఆ విధంగా తీసుకుంటాం.
ఆహా! ఓకే. ఓకే. ఆ!
తర్వాత హౌస్ నెంబర్ తీసుకుంటాం.
హ్మ్.
అట్లా ఇవన్నీ కూడా vehicle numbers, Vehicle number ఎన్ని వెహికల్స్ వాడుతున్నారు, ఈ వెహికల్లో 3 4 7 8 ఉన్నాయా లేవా, ఒకవేళ ఉంటే మీకు ఏమైనా ప్రమాదం జరిగిందా, ఒకవేళ జరగకపోతే జాగ్రత్తగా ఉండండి, లేకపోతే ఈ చిన్న రెమెడీ దానికి ఈ నంబర్ పెట్టండి, ఈ నంబర్ పెడితే దానికి ఇప్పుడు మనకు బస్సు 6354 ఉంది, బస్సు యాక్సిడెంట్ అయింది చేవెళ్ళ దగ్గర.
okay. హ్మ్. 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 హ్మ్.
3789 ఏమో టిప్పర్ ఉంది.
టిప్పరు. హ్మ్.
ఇక్కడ 6354 పక్కన ఏదో 1 రావాలా, 5 రావాలా, 6 రావాలా, ఇక్కడ దీన్ని పవర్ తగ్గించడం కోసము ఒక నంబర్ని యాడ్ చేపిస్తాం.
హ్మ్. హ్మ్.
దీనివలన కొద్దిగా ఇది అవుతుంది.
ఓకే.
లేదు దానివల్ల కూడా కావట్లేదు అన్నప్పుడు వెహికల్ నంబర్నే మార్చి ఒక 3 months అట్లా, అంటే మార్చడం అంటే ఓన్ వెహికల్ ఉంది, ఎల్లో వైట్ ప్లేట్ ఉంది, వైట్ ప్లేట్ నుంచి ట్యాక్స్ ప్లేట్గా మార్పిచ్చేసి దాన్ని నంబర్ మార్చేసి తర్వాత 3 months తర్వాత సరే ఇప్పుడు మన ప్రాణాలు పోకుండా ట్యాక్సీ ప్లేట్ మార్చింది ఏది మార్చింది మహా అంటే ఒక 20,000 10,000 ఖర్చు అవుతాయి.
హ్మ్. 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 అదే. హ్మ్.
కానీ దానివల్ల మన వెహికల్ మనకే ఉంటుంది, మన నంబర్ మారుతుంది, మన అదృష్టం మనకు ఉంటుంది, అన్నీ బాగుంటాయి కదా, ఎటువంటి ఇబ్బంది ఉండదు.
అంతే. అవును. హ్మ్.
అందుకనే ఇలా మార్చి ఇవన్నీ టోటల్గా వాళ్ళ యొక్క నెగిటివ్స్ అన్నీ చెక్ చేస్తే ఒక్కసారి మళ్ళీ లైఫ్లో ఎవరి దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదు, నా దగ్గరికి కూడా రావాల్సిన పని లేదు.
ఓకే. హ్మ్. ఓకే.
ఇవన్నీ సెట్ చేసి నేను ఇచ్చేస్తాను కంప్లీట్గా.
కంప్లీట్.
అతన్ని పాజిటివ్ వేలో తీసుకొచ్చి ఆయన పని ఆయన చేసుకుంటారు, వెళ్ళిపోతాడు.
తీసుకో.
అదే
ఓకే సార్.
సో విన్నారు కదా, మనకి సార్ ఎన్నో డీటెయిల్స్ చెప్పారు. మన డేట్ ఆఫ్ బర్త్ కానీ, లేకపోతే పేరు కానీ, అట్లానే మ్యారేజ్ లైఫ్ కానీ అన్నీ కూడా డేట్స్కే రిలేట్ అయి ఉంటాయంట కంప్లీట్గాను. సో మీరు కనుక కంప్లీట్గా సార్తో ఏ ప్రాబ్లంతో ఫేస్ చేస్తున్నా కూడా సార్ని సంప్రదించాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇదేనండి వాళ్ళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.